మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తన గ్రంథం 71వ అధ్యాయం. ఇది మన ధ్యానాంశం. ఇది దావీదు రచించినటువంటి కీర్తన. తనకు దీర్ఘాయుషు కావాలని, తన జీవించు సంవత్సరములు అధికమవుతున్నప్పుడు అందులో దేవుని భద్రత, దేవునితో తనకు సహవాసం కావాలని తాను చేస్తున్నటువంటి ప్రార్థన విన్నపం. నన్ను విడిపింపుము, నన్ను రక్షించుము అంటూ 9వ వచనంలో నన్ను విడనాడకుము అంటున్నాడు. 12వ వచనంలో నాకు దూరముగా ఉండవద్దు అంటున్నాడు. 21వ వచనంలో నాకు నెమ్మది దయచేయి ప్రభు అని అడుగుతున్నాడు. యెహోవా, నేను నీ శరణుజొచ్చి ఉన్నాను, నన్ను సిగ్గుపడనీయకము. ప్రవక్త అయినటువంటి యోవేలు ద్వారా దేవుడు తన ప్రజలకిచ్చిన వాగ్దానం ఏమిటంటే, ఇక నా జనులు ఎన్నటికీ సిగ్గునందరు. 2:26లో ఈ మాట ఉంటుంది. అపోస్తలుడైన పౌలు కూడా రోమీయులతో మాట్లాడుతున్నప్పుడు ఈ నిరీక్షణ మనలను సిగ్గుపరచదు అన్నాడు. దావీదుకు తన జీవితంలో కలిగే అనుమానాలకు కానీ, లేవనెత్తబడే ప్రశ్నలకు కానీ ఎవరో వచ్చి దావీదుకి ఎప్పుడు జవాబు ఇవ్వలేదు. దావీదు రచనలను జాగ్రత్తగా గమనిస్తే తాను ఒక ప్రశ్న వేస్తాడు, లేదా తన యొక్క ఆ అభిప్రాయాన్ని వెల్లడిపరుస్తాడు. ఆ తర్వాత కింది వచనాల్లో వాటికి ఖచ్చితమైన జవాబిస్తాడు. అన్ని అనుభవాలు దావీదు జీవితంలో ఉన్నాయి. ఇక ఈ అధ్యాయంలో 5వ వచనంలోనూ అలాగే 17వ వచనంలోనూ దావీదు ఒక మాట అంటున్నాడు. నా ప్రభువా యెహోవా, నా నిరీక్షణ ఆస్పదము నీవే, బాల్యము నుండి నా ఆశ్రయము నీవే, బాల్యము నుండి నీవే నాకు బోధించుచు ఉన్నావు అంటున్నాడు. సమూయేలు మొదటి గ్రంథంలో మనం గమనిస్తే 17వ అధ్యాయంలో సౌలు రాజుతో తను మాట్లాడుతున్నప్పుడు 34వ వచనంలో దావీదు అంటాడు, ఇదిగో నేను నా తండ్రి గొర్రెల్ని మేపుతున్నప్పుడు సింహం ఒకటి నా మీదకి వచ్చింది, లేదా ఎలుగు ఒకటి మంద మీదకి వచ్చింది. ఆ గొర్రెల్ని అవి తీసుకెళ్తున్నప్పుడు నేను వాటితో పోరాటం చేశాను, వాటిని తరిమేశాను, లేదా వాటిని కొట్టి చంపేశాను. ఎంత ఆశ్చర్యకరం మీరు చూడండి. మరి మృగములతో పోరాడుతున్నప్పుడు ఆ సందర్భంలో దేవుడు సహాయం చేయకపోతే దావీదు ఏమయ్యేవాడు? ఇలాగే అపోస్తలుడైన పౌలు అంటాడు, ఎఫెసీలో నేను మృగములతో పోరాడి తిని అంటాడు. దావీదు భౌతికంగా అనుభూతిని ఎదుర్కొంటే, పౌలు ఆధ్యాత్మికంగా ఒక అంతరంగ పోరాటాన్ని ఎదుర్కొన్నాడు. తన జీవితకాలం అంతటిలో దేవుని భద్రతను జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతలు చెల్లించటం ఎంత అద్భుతకరమైన విషయం. ఇక 22వ కీర్తన 9వ వచనంలోను, 139వ కీర్తన 13, 14 వచనాల్లోను కేవలం బాల్యమే కాదు, ఇక తల్లి గర్భము వరకు దావీదు వెళ్ళాడు.
నన్ను గర్భము నుండి తీసిన వాడవు నీవే అంటాడు. నా తల్లి గర్భమునందు నన్ను నిర్మించిన వాడవు నీవే. నీవు నన్ను కలగజేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నవి. అందును బట్టి నేను నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. కొందరు దేవుని స్తుతించేదానికి ఏ కారణం లేనట్టుగా ప్రస్తుత పరిస్థితులపైన ఆధారపడుతూ లేదా వాటిని చూస్తూ దేవుడు ఏం చేశాడు, దేవుడు ఎక్కడున్నాడు అన్నట్టుగా మాట్లాడుతుంటారు. దేవుడు సహాయం చేయకనే ఇది వింటున్నా, ఇది మాట్లాడుతున్నా మనం సజీవులుగా ఉన్నామా? ప్రవక్త అయినటువంటి యెషయా ద్వారా తన ప్రజలతో దేవుడు మాట్లాడుతున్నప్పుడు యెషయా గ్రంథం 46వ అధ్యాయంలో యాకోబు ఇంటి వారులారా, ఇజ్రాయెల్ ఇంటిలో శేషించిన వారులారా, గర్భమున పుట్టినది మొదలుకొని నా చేత భరింపబడిన వారులారా, తల్లి ఒడిలో కూర్చున్నది మొదలుకొని నేను చంక పెట్టుకున్న వారులారా, నా మాట ఆలకించుడి అంటున్నాడు. తన జీవితంలో ప్రస్తుత పరిస్థితిని దేవునికి వివరిస్తూ యెహోవా మీద ఆధారపడుతూ తన పుట్టుకలో తల్లి గర్భంలో నుండి తన బాల్యములో దేవుడు చేసిన సహాయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ కృతజ్ఞతలు చెల్లిస్తూ ఇప్పుడు భవిష్యత్తుకు సంబంధించిన ఒక ప్రార్థన విన్నపాన్ని పెడుతున్నాడు. 18వ వచనం చూడండి, 71వ కీర్తనలో, దేవా వచ్చు తరమునకు నీ బాహుబలమును గుర్చియు పుట్టబో వారందరికీ నీ శౌర్యమును గుర్చియు నేను తెలియజెప్పునట్లు తలనెరిసి వృద్ధున్నై ఉండు వరకు నన్ను విడవకము. నిజంగా దావీదు జీవితం తెరిచి ఉంచినటువంటి పుస్తకం అని చెప్పాలి. అటు దేవుడైనా ఇటు మనుషులైనా చూచేట్టుగా తన జీవితాన్ని తెరిచి ఉంచాడు దావీదు. భవిష్యత్తు ఎలాగుంటుందో ఏమో, వృద్ధాప్యము ఎలాగుంటుందో ఏమో అని నిరీక్షణ లేని వానిగా దావీదు మాట్లాడేవాడు కాదు. దావీదుకు ఒక స్పష్టమైనటువంటి నమ్మకం ఉంది. అతడు కోరుకున్నది అతడు దేవుని ఎదుట ఉంచుతున్నాడు. కొందరు చాలా స్వల్ప జీవితాన్ని కలిగి ఉంటారు, మరికొందరు దీర్ఘాయుష్ని కలిగి ఉన్నప్పటికీ అందులో కృపాక్షేమములు కనపడవు. మోషే కీర్తన 90:10 అన్నట్టుగా కేవలం ఆయాసము దుఃఖమే మిగులుతుంది. అయితే పాఠం వింటున్నటువంటి దేవుని ప్రియులు ప్రార్థిస్తున్నప్పుడు, అడుగుతున్నప్పుడు దీర్ఘాయుష్తో పాటుగా కీర్తన 23లో 6వ వచనంలో దావీదు చెప్పిన మాట మీరు జ్ఞాపకం ఉందా? నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును అంటాడు. శ్రమ, ఆయాసము, దుఃఖముతో కూడిన సంవత్సరాలు ఎన్ని మన ముందున్న ప్రయోజనం ఏముంది? ఇక్కడ దావీదు అడుగుతున్నది తన బ్రతుకు మీద ఆశతోనో లేదా తన కుటుంబాన్ని చక్కబెట్టుకునే ఉద్దేశంతోనో కాదు. వచ్చు తరములకు నీ బాహుబలం గురించి వివరించాలి, పుట్టబో బిడలకు నీ శౌర్యం గురించి తెలియచేయాలి. అందుకు వృద్ధాప్యం వరకు నేను బ్రతికుండాలి, అంత మాత్రమే కాదు, నా బలము క్షీణించుచున్నప్పుడు కూడా నీవు నన్ను విడవవద్దు అంటున్నాడు.
అయితే ఇందు నిమిత్తమై దేవుడైన యెహోవా చెబుతున్నటువంటి మాట యెషయా గ్రంథం 46వ అధ్యాయంలో 4వ వచనం చూడండి. ముదిమి వచ్చు వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే, తల వెంట్రుకలు నెరయి వరకు నిన్ను ఎత్తుకుని వాడను నేనే. నేనే చేసి ఉన్నాను, చంకపెట్టుకుని వాడను నేనే, నిన్ను ఎత్తుకొనుచు రక్షించువాడను నేనే. గర్భములో రూపించింది ఆయనే, గర్భము నుండి తీసింది ఆయనే, బాల్యంలో సహాయం చేసింది ఆయనే. ఇక ముదిమి వరకు తల వెంట్రుకలు నెరయి వరకు కాపాడువాడు రక్షించువాడు ఆయనే. అనేక బాధలు కలగజేసినప్పటికీ తిరిగి మిమ్మను బ్రతికించునుగాక, మిమ్మను ఆయన లేవనెత్తి గొప్పతనం కలగజేసి వృద్ధి చేయునుగాక. అప్పుడు మీరు కూడా దావీదు వలె దేవుని యొక్క కీర్తిని, ఆయన ప్రభావమును గురించి మీ జీవితకాలం అంతయు ఆయనను స్తుతిస్తూ ఇతరులకు ప్రచురం చేయుదురుగాక. దేవుడి కృప మీకు మెండుగా దయచేయునుగాక. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క సహవాసము, సన్నిధి తోడై కాచి కాపాడి నడిపించునుగాక. God bless you. God bless you.